సాధారణంగా నా అంచనా ఎనభై శాతం నిజమవుతుంటుంది, ఒక ఇరవై శాతం తేడాలు వస్తుంటాయని చాలాసార్లు ప్రస్తావించి మనం చూశారు కూడా మన వీడియోలు ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు. అయితే నేను ఇంతకుముందే ప్రస్తావించా, నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉంటుంది. మీ ఇక ఏ స్థాయికి దిగజార్చుకున్నారంటే ఈ నాయకుల భార్యల్ని రోడ్డు మీదకి తెస్తున్నారు. ఒకళ్ళ భార్యను ఒకళ్ళు రోడ్డు మీదకి తెస్తే చివరికి అందరి భార్యలు రోడ్డు మీదకి వస్తారు చూసుకోండి. మీ బతుకులు వెధవల్ని చేసుకుంటున్నారు, మీ భార్యల బ్రతుకులు వెధవల్ని చేసుకుంటున్నారు. ఇప్పుడు అదే పతాక స్థాయికి చేరిందని చెప్పాలి. ఇప్పుడు చివరికి చంద్రబాబు గారి భార్య భువనేశ్వరి గారిని ఎవరో రెచ్చగొట్టారు, ఆమె ఏదో మాట్లాడింది, దుర్భాషలాడారు అన్నటువంటిది ఇప్పుడు ఒక వీడియో, ఒక ఆడియో ప్రస్తుతం సర్క్యులేట్ అవుతుంది. అది వైసీపీ సర్క్యులేట్ చేస్తుంది. ముందు అసలు అది ఏమి మాట్లాడారు అన్నటువంటిది విందాం. అంటే ఎవరో ఒక కార్యకర్త ఎవరో మాట్లాడినప్పుడు వచ్చినటువంటి కాన్సెప్ట్ అన్నదనమాట. ఒకసారి అదేం మాట్లాడారు అన్నది విందాం ముందుగా.